Hi friends, welcome to my channel Tasty Money friends. ఈరోజు మనం యాపిల్ బేర్ వచ్చేసి ఇది ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి చూడండి, ఇది ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ చూడండి, అలా గుడ్ మార్నింగ్ చూడండి. సేబుల బండ్లు రెండు వచ్చినాయి ఇప్పుడైతే. చూద్దాం ఏదైతే ఏం రేటు పోతుందో. చూడండి, ఇక్కడ మాలైతే ఉంది. ఇడైతే హాయ్ అన్న, అన్నయ్య హాయ్.
అన్న హాయ్.
ఏం రేటు ఉంది అనేది వచ్చేసి యాపిల్ బేరు
ఐదు వందలు నాలుగు వందలు అమ్ముతుందన్న.
ఐదు వందలు నాలుగు వందలు అమ్ముతుంది. ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇరవై కిలోలు ఉంటుంది అన్న.
ఎక్కడ వచ్చిందన్న మాల్ ఇది?
కానీ లోకల్ గచ్చిబౌలి అన్న.
గచ్చిబౌలి లోకల్. చూడండి, ఇది లోకల్ అంటే గచ్చిబౌలి నాలుగు ఐదు వందలు అమ్ముతుంది అన్నాడు అన్న.
అన్న గుడ్ మార్నింగ్.
అయితే కాంటా పెట్టి చూద్దాం మనం అయితే. ఇది ఒక నిమిషం అయితే ఎన్ని కేజీలు వస్తుంది బా బాక్స్ అని తెలుస్తుంది మనకైతే.
సరే అన్న.
చూడండి, కాండా మీద పెట్టినా కదా ఇరవై ఒక కేజీ ఆర్సో వచ్చిందంటే కేజీ ఉంటుంది. క్రేట్ వచ్చేసి క్రేట్ చేస్తే వెయిట్ కేజీ పక్కా గ్యారంటీ ఉంటుంది, ఇరవై కేజీలు గ్యారంటీ పక్కా. చూడండి, నాలుగు ఐదు వందలు తక్కువ అయిపోయింది మొత్తం రేట్ ఇది యాపిల్ రేటు. ఈ లోకల్ మాల్ అంటే వచ్చేసి గచ్చిబౌలి నుంచి వచ్చింది మాల్ అనేది. ఫుల్ కలర్ ఉంటుంది వచ్చేసి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనైతే అందరిని అయితే గిరాకులకైతే వచ్చేసి అడిగి చెప్ కనుక్కుంటాం. చూడండి, ఇరవై కేజీలు ఉంటుంది మొత్తం, చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి. చూడండి, సపోర్ట్ వచ్చేసి ఇది అన్న, ఇది ఏం సపోర్ట్ అనేది?
ఇది ముంబై సపోర్ట్ అన్న,
ముంబై సపోటా. చూడండి, ఇది ముంబై సపోటా అంటే వచ్చేసి ఈ కాలాపతి.
కాలాపతి అంటారు.
ఇది రేట్ ఎంతనా ఇది?
ఇది నడుస్తుందన్న ఇప్పుడు నలభై యాభై రూపాయలు కిలో అన్న.
ఈ కవర్ అయితే వచ్చేసి కవర్ అయితే ఎంత ఉంది?
ఇది రెండు వందల యాభై మూడు వందలు ఉందన్న.
రెండు వందల యాభై మూడు వందలు అంటే సైజుని బట్టి. చూడండి, సైజుని బట్టి లావుకాయ ఉంది, లావుకాయ అదేమో సన్నకాయ మీడియం కాయ, అది రెండు వందల యాభై, ఇదో మూడు వందల రూపాయలు.
వీళ్ళు కచ్చపక్క మాల్ బాగుంది.
చూడండి, ఇది కవర్ అయితే కడుతుండు. కవర్లో ఒక్కొక్క దాంట్లో ఐదు కిలోలు ఉంటుంది పక్క గ్యారంటీ. చూద్దాం ఒకసారి అయితే కవర్ ఎట్లా కడతారు అన్న చూద్దాం. ఇప్పుడు కండ చేస్తుండు చూడండి, అన్న అయితే బరాబర్ ఐదు కేజీలు చేస్తాడు. చూడండి, ఐదు కేజీలు ఐదు కేజీలు ఇరవై గ్రాములు వచ్చేసి సపోర్ట్ వచ్చేసి అంటే చాలా స్వీట్ ఉంటుంది ముంబై సపోర్ట్ వచ్చేసి.
అవేడ మొత్తం అన్న కాయలు.
చూడండి, గిరాకీ అయితే వచ్చింది. ఇది పండిపోయింది పండు అయితే, ఇది తిని చూద్దాం మనం అయితే.
చిన్నది వన్ ట్వంటీ అమ్మా, ఇది త్రీ ట్వంటీ, ఇది త్రీ ఫిఫ్టీ.
మూడు ఇరవై
ఐదు వందల యాభై అమ్మా.
ఐదు యాభై అమ్మ. మాల్ మంచిగా ఉంటుంది అమ్మ ఇది వచ్చేసి,
ఆ మంచిగానే ఉందిగా, మంచిగా కనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది మాలు.
సోపకాకి
చలి చాలా పెడుతుంది మార్నింగ్ మార్నింగ్. చూడండి అక్కడ అవకాడో ఉన్నది, అవకాడో దగ్గర పోదాం మనం అయితే. చూడండి ముందర అయితే అవకాడో ఉంది, అవకాడో దగ్గర పోదాం మనం అయితే. వద్దా? హాయ్ అన్నా, ఇది అవకాడో ఏం రేట్ అనేది?
చెప్పన్నా. టూ సిక్స్టీ కేజీ అన్న.
Two sixty. ఇది తినొచ్చు అనేది పండిపోయింది కాయ.
తినొచ్చు.
ఎక్కడ వస్తానా మాల్ ఇది?
బర్మా.
బర్మా. చూడండి మాల్ మాత్రం మంచిగా ఉంది. రెండు వందల అరవై రూపాయలు ఉంటాయి కేజీ వచ్చేసి. చలి అయితే పెడుతుంది మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి. చూడండి మొత్తం మంచి. ఇప్పుడు ఏడైతుంది టైం వచ్చేసి, ఏడింటికి చలి చాలా పెడుతుంది. స్ట్రాబెర్రీ అయితే వచ్చింది ఆటోలో వచ్చేసి స్ట్రాబెర్రీ. ఈ సపోటా కవర్ ఎంత అనేది?
టూ ఫిఫ్టీ
టూ ఫిఫ్టీ, రెండు యాభై. అంటే ఎన్ని కేజీలు ఉంటుంది?
ఫైవ్ కేజీస్ ఉంటాయన్న.
Five kgs. చూడండి ఏడైనా ఉంది సపోటా వచ్చేసి. సపోటా ఏం రేట్ అనేది? రెండు యాభై. చూడండి ఇది రెండు యాభై అంటే వచ్చేసి కవర్ వచ్చేసి. అదే ఎన్ని కేజీలు ఉంటాయి కవర్లా? Five kgs. Five kgs ఉంటుందండి మాల్ వచ్చేసి. చూడండి గిరాకీ చాలా వచ్చింది ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ రెండు యాభై రూపాయలకి అమ్మేస్తుంది గిరాకీ అయితే. చూడండి ఐదు కేజీలు ఓన్లీ, అంటే కేజీ ఫార్టీ పడ్డదా? ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ పడ్డది కేజీ మనకు వచ్చేసి. చూడండి ఇగో ఇక్కడ స్ట్రాబెర్రీ వచ్చింది, స్ట్రాబెర్రీ అమ్ముతారు ఇప్పుడైతే. స్ట్రాబెర్రీ అయితే ఇప్పుడే దింపుతారు బండ్లు వచ్చేసి. స్ట్రాబెర్రీ అయితే చూడండి అక్కడ వచ్చింది స్ట్రాబెర్రీ, దింపుతారు స్ట్రాబెర్రీ అయితే. చూడండి ఇప్పుడైతే స్ట్రాబెర్రీ అమ్ముతుంది మూడు యాభై, మూడు వందలు అమ్ముతుంది, నాలుగు యాభై రేట్ ఎక్కువ అమ్ముతుంది స్ట్రాబెర్రీ అయితే. సపోర్ట్ అయితే ఇక్కడ పోసిర్రు, మొత్తం పళ్ళ ఇస్తారు మొత్తం అయితే మాల్ అయితే వచ్చేసి. చూద్దాం గ్రేడింగ్ చేస్తుంది బాబాయ్ అయితే. ఓ బాబాయ్ చలి తట్టుకోలేక ఎట్లా కట్టుకుంది చూడు. ఇది ఏం రేటు బాబాయ్ ఇది? బస్తా వచ్చేసి యాభై యాభై కేజీల బస్తా,
యాభై కేజీలు బస్తా రెండు వేల నాలుగు వందలు అయ్యి.
రెండు వేల నాలుగు వందల యాభై కేజీల బస్తా. అంటే మాల్ ఎక్కడ వస్తుంది బాబాయ్ ఇది?
తాడిపత్రి.
తాడపత్రి. నేను మన లోకల్ మాల్ కాదు ఇది. అంటే నువ్వేం చేస్తున్నావు? చిన్న పెద్ద అన్ని అలా చేస్తున్నావు బాబాయ్?
రెండు సైజులు చేస్తాను.
రెండు సైజులు చేస్తున్నావు. ఇలా పండ్లు వస్తాయి బాబాయ్? ఇలా
పండు రెండు మొక్కలు.
మకాలు రెండు రోజులు. చలి చాలా పెడుతుంది బాబాయ్ ఇది.
చలి ఎక్కువ అమ్మ.
ఇప్పుడు ఉదయం మార్నింగ్ మార్నింగ్ ఏడింటికి చలి ఎక్కువైంది.
చలికి తట్టుకోలేమమ్మ.
చెప్తే చెప్పేదాను రేవంత్ రెడ్డికి ఏమని చెప్పు రేవంత్ రెడ్డికి.
చలి ముస్లిం మూడంగా మార్కెట్లు పడిపోతాను రమ్మ, చలికి చచ్చిపోతాను రా.
ఏం కావాలి?
మంటలకు ఆంగుతాను మూడు గంటల నుండి.
నీకు చలికోటు కావాలా? చలికోటు స్వెటరు
చ- చలికి తట్టుకోలేము ఇక్కడ. ఎవడో దాతు దైవం లేదమ్మా, అడవిలో పోనమ్మ.
అన్ని ఎక్కడ?
batasingaram,
batasingaram,
Kothagudem.
Kothagudem. చూడండి వచ్చేసి బాబాయ్ చలికి చలి బాగా పెడుతుందంట. నైట్ మూడు గంటలకు వచ్చిందంట. వచ్చేసి నైటు మంట కావుతుందంట చలికి. మన రేవంత్ రెడ్డి చెప్పించి ఈయనకి ఒక చలికోటు స్వెటర్ ఇప్పిద్దాం. చూడండి సపోర్ట్ వచ్చేసి గ్రేడింగ్ చేస్తుంది మొత్తం పెద్ద చిన్న అన్ని ఇట్లా. ఈ చిన్న ఈ చిన్న సైజ్ అన్నమాట.
అవి చిన్న సైజు, పెద్ద సైజు.
ఈ చిన్న ఈ పెద్ద సైజు. ఇప్పుడు మన అన్న పేరు వచ్చేసి అన్న ఆయన ఇది మాలు ఎక్కడ వస్తాను ఎక్కువ. ఇది తెలుగు రాదు,
నాకు తెలుగు రాదు, ఆయనకు తెలుగు.
తెలుగు రాదంట. ఇది వచ్చేసి ఈ అన్నకి మొత్తం హిందీ వస్తుంటే ఇప్పుడు హిందీలో మాట్లాడతాడు. ఈ సైజు మొత్తం అలా అలా చేస్తుంది చూడండి. ఇట్లానే ఉంటాయి కాయలు, కొన్ని పుచ్చులు ఉంటాయి, మంచిగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. చూడండి మీరైతే నన్ను లైక్ చేస్తలే, సబ్స్క్రైబ్ చేస్తలే ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్లు కొట్టండి ఫ్రెండ్స్. మా మాత్రం మంచిగా చూపిస్తాను మీకు అయితే. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి స్ట్రాబెర్రీ వచ్చింది. స్ట్రాబెర్రీ అయితే నాలుగు యాభై నుంచి కిందికి అమ్ముతుంది. మూడు యాభై, నాలుగు యాభై, నాలుగు వందలు, రెండు యాభై అమ్ముతుంది. ఈ యాభై కేజీల బస్సు వచ్చి చూడండి రెండు ఇరవై నాలుగు వందలు అమ్ముతుంది. ఇరవై నాలుగు వందలు రేటు బాగుంది వచ్చేసి బస్సు. ఇది యాభై కేజీలు ఉంటుంది ఒకటి వచ్చేసి బస్సు మాత్రం. చూడండి మాలు ఇవి వచ్చేసి రెండు రెండు గ్రేడ్లు అయితే వచ్చేసి ఒక సంచిలో. మరికొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. మీ Tasty mani వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.